Ganapati Bappa Moriya. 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 Ganapati Bappa Moriya.
మరుగుజ్జు రూపాన మసలేటి గనుడా, దూరంపు బొజ్జతో తులతూగు దేవా, ఏకదంతా శాంత లోకవందితుడా, కైలాసగిరి మీద కొలువు.
అందరము మన కమ్యూనిటీ వాళ్ళతో అందరం కలిసి చాలా బ్రహ్మాండంగా చేసుకున్నాము. 11 రోజులు 11 రకాల ఈవెంట్స్ లాగా చేసాము. ఒకరోజు గర్భా దాండియా నైట్ చేసాము, ఒకరోజు హోమం కుంకుమార్చన, ఒకరోజు లక్ష్మీ పూజ, గణపతి హోమం, అట్లా ప్రతిరోజు అందరి సహకారంతో చాలా దిగ్విజయంగా.
అందరికీ నమస్కారం. ముందుగా Union Park Little Elm community తరపున నుండి అందరికీ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. మేము ఈ 11 రోజులు గణేష్ ఉత్సవం ఎంతో వైభవంగా మన Union Park కమ్యూనిటీ సభ్యులు అందరూ కలిసి ఐకమత్యంగా చాలా బాగా జరుపుకున్నాము. ప్రతిరోజు ఎంతోమంది వచ్చి ప్రదర్శన చేసుకొని, గణేష్ ఆశీస్సులు తీసుకొని, ఎంతో పిల్లలతో పాటు కలిసి అందరము ఇక్కడ మేమందరము కలిసి ఉన్నాము అని తెలియచేసేటట్టు చేసి చాలా వైభవంగా జరుపుకున్నాము. దీనికి మన Union Park కమ్యూనిటీ సభ్యులు అందరికీ, వాలంటీర్స్కి, మన ఫ్లోరెన్స్ ట్రైల్ వాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మన గణేష్ స్పాన్సర్ అయిన దేశీ చౌరస్తా నవీన్ గారికి, ఫ్లవర్ స్పాన్సర్ అయిన లక్ష్మీ ఫ్లవర్స్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇదే విధంగా Dallas లో కని విని ఎరగనట్టు 11 రోజుల పాటు చాలా వైభవంగా జరుపుకున్నాము. ఇది మొట్టమొదటిసారిగా Dallas లో 11 రోజులుగా జరుపుకుంటున్నాము. సో ఇదే సందర్భంగా ఇక్కడ విచ్చేసిన అందరి మీడియా మిత్రులకి అందరికీ చాలా ధన్యవాదములు. ఇదే పేరుగా జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
వినాయక చవితి శుభాకాంక్షలు.
ఈరోజు 11వ రోజు మేము వినాయక నిమజ్జనం చేసుకుంటున్నాము. ప్రతిరోజు మొదటి రోజు నుంచి 11 రోజులు ప్రతిరోజు ఈవినింగ్ అన్నదానంతో పాటు పూజ ప్లస్ చిన్నపిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ ఏదో ఒక యాక్టివిటీస్తో మేము రోజు గడిపాము. ఈరోజు చాలా బాధగా ఉంది, గణేశుడు 11 రోజుల తర్వాత మేము తీసుకెళ్తుంటే. సో పిల్లలు కూడా చాలామంది బాధపడుతూ గణేష్ వెళ్ళిపోతున్నాడు, ఉండాలి ఉండాలి అని అంటున్నారు. బట్ మన పద్ధతి ప్రకారం మనం తీసుకెళ్ళాలి కాబట్టి తీసుకెళ్ళి ఈరోజు నిమజ్జనం చేస్తున్నాము. ఈ స్పెషల్ thanks for Eshwar, ఈ సక్సెస్కి చాలా బాగా అందరినీ కోఆర్డినేట్ చేసి ఘనంగా వైభవంగా సక్సెస్ఫుల్గా ఈ ఈవెంట్ని ఫినిష్ చేశారు. Thank you.
జై బోలో గణేష్.
జై.
మేమందరం 11 డేస్ గణేష్ ఉత్సవం చేసుకున్నాము. 11 డేస్ బాగా చేసుకున్నాము. గర్ల్స్ అందరం సపోర్ట్ చేసి డెకరేషన్ చేసుకున్నాము. ప్రతి ఈవెంట్ చేసుకున్నాము. ఫ్లోరెన్స్ స్టైల్ మొత్తం కలిసి జెంట్స్, లేడీస్ అందరం కలిసి చేసుకున్నాము. పిల్లలకి చాలా ఎంటర్టైన్మెంట్ ఇచ్చాము. ఒక రోజేమో డాన్సింగ్, ఒకరోజు సింగింగ్, తంబోలా, గర్బా నైట్కి 250 to 300 members వచ్చారు. అందరం బాగా ఎంజాయ్ చేసాము. గర్ల్స్ అందరూ బాగా ఎంజాయ్ చేసాము. కానీ ఇప్పుడు వినాయకుడు వెళ్ళిపోతుంటే కొంచెం సాడ్గా ఉంది. బట్ తప్పదు కదా, పంపించాలి కదా.
పార్క్ లో ఇంత బాగా గణేష్ ఉత్సవాలు జరుపుతారని మాకు తెలియదు. మేము ఇండియా నుంచి వచ్చాము, మా పిల్లల దగ్గరికి వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చాక అసలు పండుగలు ఏం చేస్తారు, ఎలా చేస్తారని డౌట్ వచ్చింది. తీరా వచ్చిన తర్వాత చూస్తే అసలు ఇండియాలోనే ఉన్నామా, మనం అమెరికాలో ఉన్నామా అన్న డౌట్ వచ్చింది.
హాయ్.
చాలా బాగా చేశారు, సూపర్. అసలు ఎంత కష్టపడుతున్నారంటే అందరూ అటు వర్క్ చేసుకొని ఇటేమో దేవుడికి రోజు పూజలు చేసుకొని పిల్లలందరూ అసలు ఇంత బాగా వర్క్ చేస్తారని అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము లాస్ట్ 2 డేస్ వచ్చినా కూడా చాలా హ్యాపీగా అనిపించింది. నిన్న చాలా మందికి అన్నదానం చేయడము అవన్నీ చేయడము చాలా హ్యాపీగా ఉంది. మేము ఇక్కడికి వచ్చి మేము ఇండియా మిస్ అయ్యామన్న బాధ లేకుండా చాలా హ్యాపీగా ఉన్నాం. Very good.
In Union Park, Dallas, and it was an awesome celebration. Didn't feel like we are in America. We felt like we are in India. We did all 10 days of puja. We did Annaprasadam, so many festivals. We have celebrated so many events together, and like yeah, enjoyed. It was feeling like a community here together. So yeah, thank you everyone. Thank you volunteers, and thank you Maha News to cover us this up. Thank you so much.
కానీ Union Park లో చాలా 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 బాగా చేశారు. మేము అసలు అక్కడ మిస్ అవుతున్నట్టు అసలు అనిపించలేదు. మేము ఇక్కడని కాదు, ఇక్కడ Union Park లో కూడా చాలా మంది ఫ్రెండ్స్ అయ్యారు. ఇండియాలో అసలు ఇండియా మిస్ అయినట్టు అనిపించట్లేదు. మేము ఫ్రెండ్స్ కూడా కలుసుకున్నాము, పార్టీలు చేసుకున్నాము. అక్కడ ఇండియాలో ఏమేమి చేస్తున్నాము అక్కడ అన్ని ఇక్కడ చేసుకోగలుగుతున్నాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేము అక్కడ గణేష్ నిమజ్జనం ఉన్నప్పుడు చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. అక్కడ ఏది హైదరాబాద్కి వెళ్ళి అక్కడ వెళ్ళి, ఇప్పుడు అట్లా ఫీలింగ్ అనిపించట్లేదు. అన్నీ అసలు అక్కడ ఎక్కడ మిస్ అయినట్టు అనిపించట్లేదు. చాలా చాలా బాగుంది. నేను అన్నదానం కూడా చాలా బాగా జరిగింది. ఇన్ని ఐటమ్స్ కూడా అక్కడ ఉన్నాయి. ఒక్కొక్క ఐటమ్ తెచ్చారు, ఒక 50 ఐటమ్స్ దాకా చేశారు. ఇది చాలా బాగుంది, చాలా బాగా జరిగింది. మాకైతే చాలా హ్యాపీ. ఈసారి మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. మా ఫ్రెండ్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. Okay, thank you. Happy
Day 1 నుంచి డే 11 వరకు జరిగినటువంటి ఈ ఈవెంట్ లో స్పెషల్ thanks అయితే ఈశ్వర్ ప్రో వాళ్ళకి చెప్పాలి. సో అంటే ఈవెంట్ ని ఇంత ఘనంగా కండక్ట్ చేసేయడానికి కూడా కొంచెము అంత పేషెన్స్ ఉండాలి. సో చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళకు ఎవ్వరూ తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేశాము ఇక్కడికి. సో ఇంకా గణేష్ నిమజ్జనం అంటే కూడా చాలా బాధ అనిపిస్తుంది. సో ఆ బాధ లేకుండానే మనం అంగరంగ వైభవంగా డాన్సులతో గణేషునికి నిమజ్జనం చెప్పాలని చెప్పేసి ఈ రోజు ఈ పార్టీని మనం సెలబ్రేట్ చేస్తున్నాము. సో జై బోలో గణేష్ మహారాజ్ కి.
गणेश महाराज की जय!
జై!
बोलो गणेश महाराज की जय!
జై!
बोलो गणेश महाराज की गणपति बप्पा गणपति बप्पा गणपति बप्पा।
జై! మోరియా! మోరియా! మోరియా!
DJ Ajay Anantavaram.
Bullet బండెక్కి వచ్చే తప్ప గుడు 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 అందాల దునియానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని.
చేతికిచ్చి చూడు, అందరి ముందు I love you చెప్పి చూడు. పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత్ పోతది, అది పోతే ఇంకోటొస్తది.
మామిడి పెళ్ళట్టుకుని మామిడి పళ్ళట్టుకుని ఊరంట నేనెళ్తుంటా. ఎదురులాగా మరుగుతుంది ఒంట్లో కారం, స్పెషల్ మీసు లెక్కుంటది నాతో పారం. నా ఈడు కొత్తిమీర నా సొక్కు కోడి కూర కూరగా రాగా విందుకొస్తే కోకలాడు పెట్టేస్తా. కేవు కేక నా సామిరంగా కేవు కేక కేవు కేక దింకస్తదియా కేవు.
సింపిరి సుట్టు దాన్ని, సెవలిరకన సుట్టదాన్ని, సేతి లగ్గి పెట్టేదాన్ని, ఉంగరాల మెట్టెదాన్ని. నేనటంటి టంటాడదాన్ని కాదు బావో, పల్సరు బైకు మీద రార బావా. నేనటంటి టంటాడదాన్ని కాదు బావో, పల్సరు బైకు మీద రార బావా. కాలేజీ టైములోన కన్ను కొట్టి పిలిచినావు, నేను రాను పో అంటే కళ్ళు ఎర్ర చేసినావు రో.